నో ముందే చెప్తానా, మీరు ఎద్దులు కానీ ఎవరే కానీ దొబ్బలు నీళ్ళు వేసేదని చెప్తాను ముందే.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి పందికొన రాజన్న గారు మాజీ సర్పంచ్ వారు ఏడు వేల ఐదు వందలు పరిచినటువంటి దాత ప్రారంభిస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. గౌరవ పెద్దలు పందికొండ రాజన్న గారు ప్రారంభిస్తున్నారు. ఘనమైన చప్పట్లు, big claps. Okay sir, thank you. అలా చెప్పండి అలాగా.
నా నా కొద్దిగా వెనక్కి జరుగు, నువ్వు నువ్వు వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
సైడ్ రండి అన్న, మీరే కొద్ది సైడ్ ఉండండి, వాళ్ళకి కనిపించదు, అబ్జెక్షన్ చేస్తారు. లోపల గీత అవతలే ఉండాల.
నా నా మీరే లోపల వస్తే వాళ్ళ లోపల వాళ్ళు వస్తారనమాట. అట్లా భాస్కర్ కొద్దిగా లోపలికి వేసుకో భాస్కర్. నీ పక్కన జనాలు నిలబెట్టుకోవద్దాడా, బయట వాళ్ళు మొత్తుకుంటారు మళ్ళీ.
అన్న టేపు కదా, టేపు అన్నా, టేపు తీసుకున్నా.
తొందర పరిగెత్తు.
బిఎస్పి బుల్ రేసింగ్ హాయ్ తిన్నా బ్రో.
మీ వెనకల కొద్ది వెనక్కి ఉండండి అమ్మా, వెనక్కి ఉండండి, కనిపిస్తుంది కదా, ప్లీజ్.
నా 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 నువ్వు పోద్దు, నువ్వు నువ్వు నువ్వే ఆడ నిలబడకపో, ఆ గ్యాప్ లేకపో. ఈ నిలబడేది గుంపులు గుంపులు వెనకాల మొత్తుకుంటారా. ఇదే కదలినా ఎద్దులో. హరి లవర్ కిరణ్ గారు హాయ్ బ్రో.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. పెరవలి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో వాల్మీకి గారు పెరవలి గ్రామం మద్దికేర మండలం కర్నూలు జిల్లా మధ్యలో పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరాల కొట్టం రామాంజనేయులు గారు బంచర్ల గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా. అలా వచ్చి కార్యాలయం సిద్ధంగా ఉండాలని ముందుగా తెలియజేస్తున్నా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వాల్మీకి గారు పెరవలి గ్రామం మద్దికేర మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
టైం వేస్ట్ చేసుకోవద్దు, తోలాలా.
నాలుగో జత వారు బయలుదేరావాల పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సుందరమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు బంచర్ల గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. జతకు పది నిమిషాల సమయం కాబట్టి మీరు కార్యాలయంలో సిద్ధంగా ఉండాలా. అబ్బో, మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే సంవత్సరానికి కూడా గౌరవ పెద్దలు పుచ్చ హరినాథ్ రెడ్డి గారు ఐదు వేల సార్ ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం
రాయితే రాయితే మీరు టైం వేస్ట్ చేసుకుంటున్నారు.
సార్ ఒక్క నిమిషం. వచ్చే సంవత్సరానికి కూడా పుచ్చ హరినాథ్ రెడ్డి గారు ఐదు వేల పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సందర్భంగా స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క దాతలందరూ కూడా శ్రీ శ్రీ కాసిరెడ్డి నాన్న ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నాం. ఆహాహా, నాలుగో జిల్లా వారు వచ్చి కార్యకర్తల కొట్టం రామాంజనేయులు గారు.
పూర్తిగా టచ్ కావాలా లైన్? నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వాల్మీకి గారు పెరవలి గ్రామం మండలం అదే అదే అద్భుత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు కొట్టం రామాంజనేయులు గారు దంసరావారు వచ్చి పారుగట్టారా? ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వాల్మీకి గారు పెరవలి గ్రామం మద్దికేర మండలం Kurnool. Border line, border line committee వాళ్ళు గమనిస్తూనే ఉండాలా? బార్డర్ లైన్ ఒక్క చేత చెర్నకోల ఒక్క చేత వాళ్ళు ఎలా సహకరించాలా? నాలుగో జత వారు బయలుదేరాలా? రానున్నా వచ్చి కారు కట్టాలా?
నా నా నువ్వు వెనక్కి రా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని వాల్మీకి గారు పెరవలి గ్రామం మద్దికేర మండల కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఐదు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా ఆహా బార్డర్ లైన్ బార్డర్ లైన్ టచ్ అయితే మీ కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. నాలుగో జత వారు వచ్చి కారు రానన్నా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
BSR BULLS కొట్టినా నువ్వు లింక్ పంపి వాట్సాప్ ద్వారా.
నాలుగో జత వారు రానన్నా.
కొట్టం బ్రహ్మాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. సమయం మీకు మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు. ఆ! ఆహా, వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఏమన్నా నాలుగో జత వారు?
నా నా నో, నువ్వు ఇక్కడ రా, నువ్వు అక్కడ పోతావా?
ఎనిమిదవ రౌండ్ కొట్ట.